అనే నినాదం తీసుకొని ఇక నేను ఈ క్షణం.
వరంగల్ కాలోజీ నారాయణరావు ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం వైస్ ఛాన్స్లర్ డాక్టర్ నందకుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, తాను ఎలాంటి తప్పు చేయలేదని, ఒక అంగవైకల్యం ఉన్న విద్యార్థిని న్యాయంగా రివాల్యుయేషన్ చేయించారని పేర్కొన్నారు. కొన్ని పేపర్లలో మార్కులు వేయకపోవడం వల్ల తక్కువ మార్కులు రావడం మాత్రమే కారణమని, మరోవైపు యూనివర్సిటీ కోసం ఎన్నో సంస్కరణలు చేశారు. కొందరు అవాస్తవ ప్రచారం చేయడంతో ప్రభుత్వానికి యూనివర్సిటీకి మచ్చ రాకుండా మూడు రోజుల క్రితం గవర్నర్ సెక్రటరీకి రాజీనామా సమర్పించినట్లు తెలిపారు.
కూడా కంప్లీట్ చేసాము విదిన్ ఏ టైం లోపల. మనకి లోకల్, నాన్ లోకల్ ఇష్యూ ఉన్నా కానీ, moreover post graduation exams results కూడా విదిన్ వన్ వీక్ లోపల హిస్టరీ ఆఫ్ యూనివర్సిటీలో ఎప్పుడు లేనట్టుగా పకడ్బందీకి ఇచ్చాము. ఏ కాంప్లైంట్స్ లేవు. అదృష్టమో దురదృష్టమో కానీ ఒక కామినేని మెడికల్ కాలేజ్కి వెళ్ళి ఒక అమ్మాయి, ఒక ప్రొఫెసర్లు వచ్చి కంప్లైంట్ చేశారు. అమ్మాయి మంచిగా రాశాను సార్, నేను మా ప్రొఫెసర్ ద్వారా తెలుసుకున్నాను. ఈ పర్మిటేషన్ కాంబినేషన్ లోపల రెండు మూడు వేల answer sheet medical medi general medicine post గ్రాడ్యుయేషన్వి ప్రొఫెసర్లు తక్కువ ఉంటారు తెలంగాణలో. ఎవరికో ఒకరికి వాళ్ళ దాంట్లో ఒక పేపర్ వచ్చింది. అది ఆయన మూడేళ్ళు ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అమ్మాయి అక్కడ పనిచేసింది కాబట్టి ఆయనకు అనుమానం వచ్చి ఆ హ్యాండ్ రైటింగ్ గుర్తుపట్టి అమ్మాయిని స్నాప్ తీసి, అమ్మాయి హ్యాండ్ రైటింగ్ నీదేనా, మరి ఏడు క్వశ్చన్లు మంచిగా రాసి ఎనిమిది తొమ్మిది కూడా కరెక్ట్ రాసిన ఆన్సర్స్ ఎందుకు కొట్టేశారని అమ్మాయిని ఫోన్లో అడగడం జరిగింది.
బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గం చెరుకు